రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో ముస్లిం సహోదరుల కోసం చాలా మంచిగా బడ్జెట్లో తొ ఆరు వేల తొమ్మిది వందల కోట్లు బడ్జెట్ రూపొందించడం చాలా శుభ శుభదాయకం. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఇంతకు ముందు ఇచ్చిన బడ్జెట్ కన్నా ఈసారి ఆరు వందల యాభై ఆరు వేల కోట్లు ఎక్కువ ఇవ్వడం జరిగింది. మా ముస్లిం సంక్షేమం కానీ, అదేవిధంగా ఈరోజు మద్రసాలకు, పే పేష్మాంలకు, మౌజన్లకు జీతాలు ఇవ్వడంలో అయితేనేమి, మన సంక్షేమం గురించి అయితేనేమి, అదేవిధంగా సప్లాన్లో కూడా ఈరోజు ఎంతో అభివృద్ధి కొనసాగినట్లు మన ముస్లిం సహోదరుల కోసం ఉన్నతంగా ఈరోజు బడ్జెట్ ఇచ్చడం మా ముస్లిం సహోదరుల తరపున ఈరోజు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ గారికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ముస్లిం సహోదరుల కోసం అహర్నిశలు కష్టపడుతున్న మన లోకేష్ బాబు గారికి ఈరోజు ధన్యవాదాలు అర్పిస్తున్నాను.